భారత్ డైనమిక్స్ లిమిటెడ్ అండి, చాలా కొద్ది మందికి తెలుసు. చాలా మంచి ఫేమస్ అండ్ చాలా famous and prestigious organisation B D L అంటాం భారత్ డైనమిక్స్ని. ఇక్కడ ఇందాక చెప్పాను కదండి, డిఆర్డిఓలో వందకు పైన ఉన్నాయని, దానికంటే ఎక్కువ అప్రెంటిస్ పోస్టులు ఉన్నాయి ఐటీఐ వాళ్ళకండి. ఐటీఐ మెయిన్ ట్రేడ్స్, ముఖ్యంగా ఎలక్ట్రికల్, ఫిట్టర్, మెషినిస్ట్, టర్నర్ దగ్గర నుంచి మెయిన్ ట్రేడ్స్ అందరికీ అవకాశం ఉంది. అయితే ఈ అక్టోబర్ ముప్పై లాస్ట్ డేట్ అండి. మరి అక్టోబర్ ముప్పై లోపే అప్లై చేసుకోండి. ఎక్కడ అప్లై చేయాలి ఏంటి అన్నీ కూడా, అంటే ఏ ఏ ట్రేడ్స్ ఎలిజిబిలిటీ ఉంటుంది అన్నీ కూడా ఇక్కడ ఇచ్చేస్తున్నాను. అక్కడికి వెళ్ళి అప్లై చేసేయండి. ఇంకా ఏజ్ ఇచ్చారండి, పద్నాలుగు నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలని. మనలో చాలామంది ఐటీఐ పూర్తి చేసుకున్న వాళ్ళు ఆ ఏజే ఉంటారు కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. ఇంకా గవర్నమెంట్ ఆర్గనైజేషను, డిఫెన్స్ రీసెర్చ్ కాబట్టి ఇక్కడ మంచి అనుభవం ఉంటుందండి. ఈ అనుభవానికి బయట మంచి విలువ కూడా ఉంటుందండి. సో ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. అంటే మాకు వస్తుందో రాదో అని అప్లై చేయటం మానేసే వాళ్ళే ఎక్కువ మనలో, మీకు తెలుసు. అప్లై చేసి ప్రయత్నం చేసే క్రమంలో కొత్త స్కిల్స్ వస్తాయి, కొత్త విషయాలు తెలుస్తాయి. నాలుగైదు అప్లై చేస్తే ఐదోదో ఆరోదో ఖచ్చితంగా వచ్చేస్తుందండి. ఎందుకంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి, ఎలా ప్రిపేర్ అయితే వస్తాయి, వచ్చిన వాడు అదే ఇంతకుముందు తెచ్చుకున్న వాడికి ఎలా వచ్చింది, ఇవన్నీ వస్తాయి. ఇక ఏముంది, మోడల్ పేపర్లు వగేరా అన్నీ ఉంటాయి. వాళ్ళు ఏదో చిన్న టెస్ట్ పెడతారు, ఐటీఐ స్టాండర్డ్ మీదే టెస్ట్ పెడతారు కాబట్టి ఈ మధ్య ఐటీఐ వాళ్ళకి అద్భుతమైన అవకాశాలు వస్తున్నాయి. ఏది జపాన్, జర్మనీ దగ్గర నుంచి నేనే చెప్పాను కదండి రెండు మూడు ఎలక్ట్రీషియన్స్కి, అగ్రి సెక్టార్లోను ఇలాగా. అంటే భవిష్యత్తులో ఇలాంటి చోట అప్రెంటిస్ సర్టిఫికెట్ ఉందనుకోండి, వీళ్ళకి ఏదో దుబాయ్, కువైట్లే కాదండి, జపాన్, జర్మనీ లాంటి చోట కూడా చాలా మంచి అవకాశం ఐటీఐ వాళ్ళకు ఉంటుంది. ఈ ఏఐ విప్లవం వల్ల సాఫ్ట్వేర్ ఇలాంటి వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు, కానీ చేతి పని తెలిసిన ఐటీఐ డిప్లొమా వాళ్ళకి వాళ్ళకి తిరిగి లేదండి. ఎందుకు ఏఐ ఏమీ చేయలేదు, వాళ్ళు చేసే పనులు ఏమీ ఏఐ చేయలేదు, వాళ్ళే చేయాలి. జీతం కూడా అక్కడ చూసారుగా, జర్మనీ అలాంటి చోట రెండున్నర లక్షల పైన జీతాలు వస్తున్నాయి. సో నా సలహా ఏంటంటే జస్ట్ ఐటీఐ చేసి వదిలేయకుండా ఇలాంటి అప్రెంటిస్ కూడా చేస్తే, అది కూడా ఇలాంటి ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్స్లో అప్రెంటిస్ చేస్తే ఎంతంటే అంత విలువ ఉంటుంది కదండి. మిస్ చేసుకోకుండా వాడేసుకోండి ఇలాంటి అవకాశం, ప్రతి దాన్ని వాడేసుకోండి. ఇంకా మీకు డౌట్స్ ఉన్నాయనుకోండి చెప్పండి, కామెంట్లో చెప్పండి, నేను వాటిని క్లియర్ చేస్తాను. ఇక డైలీ కొన్ని జాబ్ న్యూస్ చెప్పుకుంటున్నాం, అప్రెంటిస్లు, ఇంటర్న్షిప్లు, స్కిల్ రిలేటెడ్ అన్నీ చెప్పుకుంటున్నాం. మరి మీకు ఉపయోగపడుతున్నాయనేనండి నేను కూడా చెప్తోంది. సో దయచేసి ఇలాంటివి కావాలనుకున్నప్పుడు ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్ ఎవరికి షేర్ చేయాలో మీకు తెలుసు, వాళ్ళకి షేర్ చేయండి. మీ వాల్యుబుల్ ఒపీనియన్ని కామెంట్లో దయచేసి పోస్ట్ చేయండి. Thank you.